ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృతంలో భాగంగా మనము నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడు లీలలు చెప్పుకుందాం. ముందుగా నూట పదిహేనవ లీల, భగవంతుడి తీర్పు. గుండానికి కట్టెలిచ్చిన వారికే కాదు, గురుసేవే పరమార్థంగా భావించి ఏ రూపంలో సహాయ సహకారాలు అందించినా ఆ ఫలితం ఆ కుటుంబం మొత్తానికి గురు అనుగ్రహం రూపమై తప్పనిసరిగా రక్షిస్తుంది. ఇది తెలుసుకొని నిరంతరం గురువే సర్వస్వం అని భావించి ముందుకు సాగుతున్న గురు బంధువులందరికీ పాదాభివందనం. వారిని అనుసరిస్తూ సాగిద్దాం మన ప్రయాణం కూడా. ఒకరోజు కడప జిల్లా నుండి ఒక పురుషుడు, ఇద్దరు స్త్రీలు వచ్చారు. వీళ్ళు కడప జిల్లాలో బద్వేల్ తాలూకాలోని చిన్న గ్రామం నుండి వచ్చాము, స్వామివారిని కలవాలని రామానాయుడిని అడిగారు. ఎందుకని అడిగితే వివరాలు చెప్పలేదు. రామానాయుడు స్వామివారి వద్దకు వెళ్ళి, ఎవరో కడప జిల్లా నుండి మిమ్మల్ని కలవాలని వచ్చారు అని చెప్పాడు. స్వామి చాలాసేపు నాదం వాయించి, అయ్యా వాళ్ళకి ఏం కావాలో అడగండి అన్నారు. ఈ అమ్మాయికి జబ్బుగా ఉంటుందని విషయం వినగానే స్వామివారు నాదం వాయించి ఇలా చెప్పారు. ఈమెకు క్రిందటి జన్మలో ఒక స్నేహితురాలుండేది. ఆమె తన భర్తకు విషం పెట్టి చంపింది. ఆ విషయం ఈమెకు తెలుసు. కానీ వారింపకుండా, ఎవరికీ చెప్పకుండా మౌనంగా ఉంది. ఆమె చేసిన పాపాన్ని ఈమె సమర్థించటం కూడా పాపమే. అందుకని ఈమెకు ఆరు సంవత్సరాల నాలుగు నెలల ఎనిమిది రోజుల పాటు జబ్బు అని భగవంతుడి తీర్పు చెప్పారు. ఈమెకు జబ్బు వచ్చి ఎంతకాలమైందో కనుక్కోమన్నారు. నాలుగు సంవత్సరాలు అని తెలిసింది. అయితే ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక సంవత్సరం జబ్బు తగ్గుతుంది, మిగతా జబ్బు లెక్క చూసి రాసి ఇవ్వమని రామానాయుడితో చెప్పారు. గురువును ఆశ్రయించిన వారికి కర్మక్షయం అవుతుందని శాస్త్రవచనం. అదేవిధంగా వీరు గురువు వద్దకు వచ్చినందుకు గాను ఆ జబ్బు కాలాన్ని ఒక సంవత్సరం తగ్గించారు స్వామి. ఆ అమ్మాయి అనుభవించవలసిన కర్మ ఇంకా ఉంది, అందుకే మిగతా రోజులు లెక్క వ్రాసి ఇవ్వమని చెప్పారు. వారికి ఆయుష్, అదృష్టాలు, కోట్లు, పడిగలు చెప్పి వ్రాయించి ఈ జబ్బు కాలం ఇంకా ఒక సంవత్సరం నాలుగు నెలల ఎనిమిది రోజులని చెప్పారు. ఆ విధంగా ఆ వచ్చిన వారికి చెప్పడంతో ఆ సమయంలో అక్కడున్న భక్తులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే పోయిన జన్మలో ఆమె చేసిన పాపం స్వామివారు తాను స్వయంగా చూసినట్లుగా చెప్పారు. అంటే స్వామి ఎవరు? సాక్షాత్తు భగవత్ స్వరూపులు. వారికి జనన మరణాలు లేవు. సృష్టి అంతా తానై ఉన్న పరబ్రహ్మ స్వరూపమే మన వెంకయ్య స్వామి. అంటే సత్యదూరం కాదు. ఎవరు ఏ పాపం చేసినా భగవంతుడి న్యాయస్థానంలో శిక్ష తప్పదు. ఆ విషయాన్ని స్వామివారు ఈ లీల ద్వారా మనకు బోధిస్తున్నారు.
ఎవరూ చూడటం లేదు, ఎవరికీ తెలియదు, మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు అనుకుంటే అది పొరపాటే. పాపానికి లెక్క ఉంటుంది, పుణ్యానికి లెక్క ఉంటుంది. మన పాపపుణ్యాలు చూసే పరమాత్మయే మన ముందు స్వామివారి రూపంలో అవతరించి ఆ కర్మలను క్షయం చేస్తున్నారు. ఇది గ్రహించి వారిని సర్వస్వ శరణాగతితో ఆరాధిద్దాం, తరిద్దాం. నూట పదహారవ లీల భగవంతుడి తీర్పు రెండవ భాగం. స్వామివారి దగ్గరకు వచ్చేవారు విశ్వాసంతో ఉంటే ఏ పని మీద వచ్చినా ఆ పనులు పూర్తవుతాయి. అయితే స్వామివారు పూర్వాపరాలు చూసి వారిని అనుగ్రహిస్తారు. మనం ఏమి చెప్పకపోయినా మనం అనుభవిస్తున్న బాధకు కారణమేంటో స్వామివారికి తెలుస్తుంది. మనం వారిని ఆశ్రయించినప్పుడు సంపూర్ణ విశ్వాసంతో సర్వస్వ శరణాగతితో ఉండాలి. అప్పుడు కర్మ ఏదైనా స్వామివారి అనుగ్రహంతో క్షయం అయిపోతుంది. గత జన్మలో చేసిన పాపాలను కూడా తీసేసి వారిని అనుగ్రహిస్తారు స్వామి. స్వామివారి దగ్గర అప్పుడప్పుడు ఆశ్చర్యం కలిగించే లీలలు జరుగుతుంటాయి. కొన్ని రోజుల తర్వాత కడప జిల్లా నుండి మరొకరు వచ్చారు. వాళ్ళు స్వామివారిని ఏదో అడగాలని వచ్చి కూర్చున్నారు. స్వామి నాదం వాయించి, అయ్యా, ఈమెకు ఫలానా ఊర్లో ఒక స్నేహితురాలుంది అని మొన్న వచ్చిన ఆమె ఊరి పేరును చెప్పారు స్వామి. ప్రస్తుతం ఆమె ఈమె పక్క గ్రామంలో ఉంటున్నది. ఆమె ఈమె గత జన్మలో మంచి స్నేహితురాళ్ళు. ఈమె గత జన్మలో తన భర్తకు విషం పెట్టి చంపింది. ఆ విషయం ఆ స్నేహితురాలికి తెలుసు. ఆమె తెలిసినా ఎవరికి చెప్పలేదు. చంపినందుకు ఈమెకు, ప్రోత్సహించినందుకు ఆమెకు, ఇద్దరికీ భగవంతుడు శిక్షలేశాడు. ఈమెకు ఎనిమిది సంవత్సరాల ఆరు నెలల నాలుగు రోజులు, ఆమెకు ఆరు సంవత్సరాల ఆరు నెలల ఎనిమిది రోజులు. అది తప్పనిసరిగా అనుభవించాలి. పూర్వజన్మంలో చేసిన ఏదో పుణ్యం వల్ల ఇద్దరూ ఇక్కడికి వచ్చారు. ఆ అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చింది కాబట్టి ఒక సంవత్సరం శిక్ష తగ్గించబడుతుంది అని ఆ అమ్మాయిని అడిగినట్లుగా ఈమెకి ఎన్నాళ్ళ నుండి జబ్బు ఉందో అడగమన్నారు. ఈమె ఐదు సంవత్సరాలని చెప్పింది. అయితే ఇక్కడికి వచ్చినందుకు ఒక సంవత్సరం తీసేసి లెక్క వ్రాయమని చెప్పారు రామానాయుడికి. రామానాయుడు ఆశ్చర్యపోయాడు. పోయినసారి వచ్చిన అమ్మాయి గురించి ఈమెను అడిగాడు. ఆ అమ్మాయి ఎవరో ఈమెకు తెలియదని చెప్పింది. స్వామివారి గురించి వేరే వాళ్ల ద్వారా తెలుసుకొని వచ్చాను అని చెప్పింది. స్వామివారు చెప్పిన విధంగా చీటీ సిద్ధం చేసి స్వామివారికి ఇచ్చాడు. స్వామివారు అభయముద్ర వేసి స్వయంగా ఆమె చేతికి అందించారు. కారణం ఏదైనా కావచ్చు, స్వామివారిని దర్శించినందుకు వారి కర్మ క్షయమైపోయింది. విధి రాత తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. వాళ్ళు గత జన్మలో చేసిన కర్మ వలన ఈ జన్మలో వ్యాధి రూపంలో శిక్ష అనుభవిస్తున్నారు. కానీ వారి అదృష్టవశాత్తు స్వామివారిని కలిసే యోగం కూడా వారికి ఉంది. అందుకే వచ్చి కలిశారు. స్వామివారు వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మలను చెప్పి వాళ్ళను చక్కదిద్దారు.
కొన్ని పూర్వజన్మ వాసనలు ఈ జన్మలో కూడా కొనసాగుతాయి. సద్గురువు చెంతకు వచ్చినప్పుడు వాటిని తొలగించి మంచి సంస్కారాలు నేర్పిస్తారు. అందుకే ఆయుష్ అదృష్టం చీటీ వ్రాయించి ఆశీర్వదించారు స్వామి. స్వామివారు చెప్పిన విధంగా ఇద్దరికీ వ్యాధులు ఆ కాలం పూర్తి అయిన తర్వాత తగ్గిపోయాయి. ఇద్దరూ స్వామివారిని అత్యంత విశ్వాసంతో ఆరాధిస్తూ వచ్చారు. వాళ్ళ జీవితం శ్రీ స్వామివారి అనుగ్రహంతో ఆనందంగా సాగింది. ఎలాంటి దుష్కర్మలు ఉన్నా సద్గురువు ఆశీర్వాదంతో దూరం అవుతాయి అని చెప్పడానికి ఈ లీలలు చక్కటి తార్కాణాలు. నూట పదిహేడవ లీల, వడ్డీకి తగిన శాస్తి. స్వామివారి లీలలు ఎన్ని చెప్పినా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఆ మహనీయుని సన్నిధిలో గడిపిన సేవకులు ఎంతో అదృష్టవంతులు. వారి కళ్ల ముందు జరిగిన ఆ లీలలు చెబుతూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆనాటి వారి అనుభవం నేడు మనకి మార్గదర్శకం కావాలి. స్వామివారు చేసే లీలల వెనుక ఉన్న పరమార్థం మనం తెలుసుకుని వారి బోధన అనుసరిస్తే మన జన్మ ధన్యమవుతుంది. ఈ రోజుల్లో వడ్డీ వ్యాపారులు వడ్డీ మీద వడ్డీ అనగా చక్రవడ్డీ వసూలు చేసి అధికంగా సంపాదిస్తున్నారు. అలా సంపాదిస్తే ఏమవుతుందో ఈ లీల ద్వారా స్వామి మనకి బోధిస్తున్నారు. అది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు అనికేపల్లి నుంచి ఒక భక్తురాలు స్వామివారి దగ్గరకు వచ్చి చాలా బాధపడుతూ తనకు జరిగిన ఘోరాన్ని చెప్పుకుంది. అయ్యా, మీకు చెప్పకుండా నేను చేసింది లేదు, అంతా మీరేనని నమ్ముకున్నా. ఏమిటి స్వామి ఇలా జరిగింది అని పెద్దగా ఏడుస్తూ మాట్లాడుతున్నది. అక్కడే ఉన్న రామానాయుడు తదితరుల సేవకులకు విషయమేమిటో అర్థం కావడం లేదు. ఈమె వాలకం చూస్తే ఏదో పెద్ద నష్టం వాటిల్లిందని అక్కడున్న వాళ్ళందరూ అనుకున్నారు. అక్కడి వాళ్ళంతా ఏం జరిగిందో చెప్పమ్మా అన్నారు. మా ఇంట్లో ధాన్యం పోసుకున్న వడ్లకూటులో నిప్పురవ్వ పడి పది కుట్లు ధాన్యం కాలిపోయింది అంటూ మళ్ళీ ఏడుస్తూ చెప్పింది. స్వామివారు కళ్ళు మూసుకుని నాదం వాయించి, ఎందుకమ్మా ఊరికే ఏడుస్తావు? అక్కడ కాలింది నువ్వు అక్రమంగా వసూలు చేసిన నాగు అంటే వడ్డీ గింజలే కదా, నీ అసలు గింజలు అట్లనే ఉండలేదా అన్నారు. ఆ దెబ్బకు ఏడుపు మాని, అదేంటి స్వామి, వాళ్లకు లేవంటే ఇచ్చేదాన్ని, మళ్ళీ నాకిస్తా అన్న లెక్క ప్రకారం వసూలు చేసేదాన్ని, ఇది ధర్మం కాదా? చాలామంది ఇలాగే చేస్తున్నారు కదా అన్నది ఆమె. ఏమమ్మా, తిండికి గింజల్లేక నీ దగ్గరకొస్తే నువ్వు ఇచ్చి వాళ్ళ దగ్గర అదనంగా బలవంతంగా వసూలు చేస్తున్న పాపం ఇప్పుడు తగలబడింది. ఇకనైనా పోయి ధర్మంగా ఉండు. స్వామివారు చెప్పిన మాటలలో ఎంత ధర్మం ఉందో చూడవచ్చు. గ్రామాల్లో ధాన్యం అయిపోతే కుటుంబం కడుపు నింపుకోవడానికి అప్పుగా తీసుకుని మరలా పంట రాగానే తీసుకున్న ధాన్యానికి కొంత కలిపిస్తూ ఉంటారు.
కానీ ఒక్కొక్కసారి పంటలు పండక సకాలంలో ఇవ్వలేకపోతారు. అలాంటప్పుడు బలవంతంగా అదనంగా వసూలు చేస్తారు. ఆ విధంగా చేయడం పాపమని స్వామివారు చెప్తున్నారు. ఈ రోజులలో పెద్ద పెద్ద వడ్డీలు లెక్క కట్టి వ్యాపారం చేసే ఈ వడ్డీ వ్యాపారులు రేపు ఎన్ని శిక్షలు అనుభవించాలో ఆ భగవంతునికే ఎరుక. జీవనాధారం ఏమీ లేనప్పుడు ధర్మ వడ్డీ మీద వ్యాపారం చేసి జీవనం గడపటం శాస్త్రసమ్మతం. ఇప్పుడు ధర్మం కనిపించడం లేదు, ధర్మ వడ్డీ మాట వినిపించటం లేదు. వాస్తవానికి వడ్డీ వ్యాపారుల ఇండ్లలో ఆ పాపకర్మ ఫలితం ప్రత్యక్షంగా చూడవచ్చు. అది ఆరోగ్యం మీద, పిల్లల భవిష్యత్ మీద స్పష్టంగా పనిచేస్తుంది. ధనం సంపాదించడం తప్పు కాదు, కానీ ధర్మంగా సంపాదించాలి. ధనం ధర్మ కార్యక్రమాలకు వెచ్చించాలి. లేకపోతే పర్యవసానం ఘోరంగా ఉంటుంది. ఇది అనుభవంలో అందరూ గమనించవచ్చు. అందుకే స్వామివారు ఈ లీల ద్వారా ధర్మంగా ఉండమని హెచ్చరించారు. ఇలా ఇది అన్ని కాలాలకు వర్తిస్తుంది. అప్పుడు అక్కడున్న రామానాయుడు తదితరులందరూ, ఏమమ్మా రావడంతోనే ఏడుస్తూ వచ్చి మమ్మల్ని బెదరగొట్టావు, స్వామివారి ముందు నీ నటనేమీ పనికిరాదు, వారు చెప్పింది చేయకపోతే ఈసారి అసలు గింజలు కూడా మిగలవు అని చనువుగా చెప్పి పంపారు. అప్పటినుంచి ఆమె ఎవరి దగ్గర బలవంతంగా వసూలు చేయకుండా స్వామివారు చెప్పినట్లుగా ధర్మంగా నడుచుకుంది. తరచుగా వచ్చి వారి ఆశీర్వాదం పొంది ఏ నష్టాలు కష్టాలు లేకుండా సుఖంగా జీవించింది. సులభంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పడం స్వామివారికే సాధ్యం. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.